Hi friends, welcome to my channel. ఈరోజు వర్షం పడుతుందని చెప్పి నేను వ్యాపారం పోలేదండి. ఈ వర్షంలో ఎవరు వ్యాపారాలు సరిగా లేవు కాబట్టి. ఈరోజు పొద్దునైతే నేను మార్కెట్కి పోయినా, వెజిటేబుల్స్ ప్లస్ ఆకుకూరలు తీసుకొని వచ్చినాను నేను. మార్కెట్లో అయితే ఏది ఎత్తుకున్నా కేజీ 40, 50, 40, 50 ఉన్నాయండి. భలే రేటు ఉన్నాయి. వర్షాకాలం కదా, ఏది కూడా సరిగ్గా ట్రాన్స్పోర్ట్ అయ్యి రావు కాబట్టి వర్షాలకు పొలాలకు కొంత ఇబ్బంది కాబట్టి రేటు అయితే బీభత్సంగా ఉన్నాయి. ఇవి చూడండి, అలసందకాయలు అయితే తీసుకునే నేను. ఇవి అలసందకాయలు హైబ్రిడ్ అనుకుంటా, చాలా పొడవుగా ఉన్నాయి. విత్తనాలు అయితే బీభత్సంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను, నాకు 30 రూపీస్ పడినాయి. తర్వాత బీరకాయలు తీసుకున్నానండి. ఇవి కూడా ఒక హాఫ్ కిలో తీసుకున్నాను నేను. బీరకాయలు అయితే ఏడ చూసినా అన్నీ ఇట్లా ఇరిగిపోయినట్టే ఉన్నాయి. ఇవే తీసుకున్నాను, ఇంకా తప్పదు కాబట్టి. అలాగే క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ తీసుకున్నా, ఇవి కూడా హాఫ్ కిలో తీసుకున్నాను నేను. ఇవి కూడా హాఫ్ కిలో నాకు 30 రూపీస్ పడినాయి. ఇవి చూడండి, బీట్రూట్ హాఫ్ కిలోకు రెండే రెండు దూకినాయి. 25 రూపాయలు అన్నమాట హాఫ్ కిలో, రెండే రెండు దూకినాయి. ఓకే అండి. టమోటాలు అండి 1 కిలో తీసుకున్నా. అన్నీ అంత ఇదిగా లేవు. ఇప్పుడు వర్షాలు కదా కాబట్టి ఇట్లా మచ్చలు మచ్చలు అయితే ఉన్నాయి. కిలో వచ్చేసి 35 రూపాయలు, 40 రూపాయలు అమ్ముతున్నారు. అన్నీ ఇట్లా మచ్చలు మచ్చలు ఉండే కాయలే ఉన్నాయండి. మార్కెట్ అంతా తిరిగినా ఇట్లా మచ్చలు లేకుండా దొరుకుతాయేమో అని చెప్పి, కానీ అన్నీ ఇట్లా మచ్చలువే ఉన్నాయి. సరే అని 1 కిలో తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు నేను. అసలు ఈ వానకు మార్కెట్కు వెళ్ళాం కానీ అసలు ఆ వానలో ఆ బురదకు మార్కెట్లో అబ్బా భలే రచ్చరచ్చగా ఉందండి. బెండకాయలు ఇవైతే ఇంట్లో ఏమైనా ఎక్కువ పులగూర చేస్తారు కాబట్టి కేజీ తీసుకున్నాను. ఇవి వచ్చేసి కేజీ నాకు, ఒక నిమిషం అండి మర్చిపోయినా. ఇవైతే కిలో 40 రూపాయలు పడినాయి నాకు. కిలో తీసుకున్నాను, ఎందుకంటే బెండకాయలు ఎక్కువ పులగూర చేస్తారు మా వాళ్ళు. ఇన్ని కూరగాయలు తీసుకున్నా కానీ దీంట్లో ఏ చేస్తారో ఏ పడేస్తారో నాకు తెలియదండి. అన్నీ ఎన్ని తీసుకొస్తానో అన్నీ చేయరు, దాంట్లో సగం చేస్తారు, సగం పడేస్తారు. అవన్నీ సగం ఫ్రిడ్జ్లోనే అలాగే ఉండిపోతాయా లాస్ట్కు. ఇది కొత్తిమీర చూడండి 30. దీంట్లో జోలికి తర్వాత వెళ్దాం, ముందు కూరగాయలు చూద్దాము.
దొండకాయలండి ఇవైతే హాఫ్ కిలో 20 రూపాయలు పడినాయి నాకు. హాఫ్ కిలో 20. ఒక హాఫ్ కిలో తీసుకుని, ఎక్కువ తినరు, నాకు ఇష్టం అన్నమాట. ఫ్రై చేస్తే బాగా తింటా, వీళ్ళు ఎవరు తినరు, నా కోసం తెచ్చుకునేవి. వీళ్ళు తినరు అనమాట సరిగా ఇవి. నాకు ఫ్రై చేస్తే బాగా ఇష్టం ఇవి. ఇంకా పచ్చిమిర్చి అయితే దానికి దీనికి అన్నిటికీ కావాలి కాబట్టి 1 కిలో తీసుకున్నాను పచ్చిమిర్చి. ఇవి కూడా కిలో 45 రూపాయలు 40 రూపాయలు ఉన్నాయండి. అంటే ఒక దగ్గర ఒకలా అమ్ముతున్నారు, ఒక 5 రూపాయలు అట్టా ఇటు డిఫరెంట్లో. ఇక మామిడికాయలు చూసినారా, ఈ 3 కాయలు 100 రూపాయలు. ఇంకా అక్కడే మార్కెట్ దగ్గరే బయటే పప్పాయి అమ్ముతుంటే పప్పాయి తీసుకున్నా, ఇది బయట తీసుకున్నాను. ఇవి 2 కాయలు వచ్చి 50 రూపాయలు ఫ్రెండ్స్. ఈ మామిడికాయలు తీసుకున్నా కానీ తినేదానికే సరిపోతాయి. మా వాళ్ళు కూర చేస్తారో చేయరో డౌటే, ఉప్పు కారం వేసుకుని తినేస్తారు. ఇంకా ఆకుకూరల విషయానికి వస్తే ఇది పుదీనా అండి. పుదీనా 30, కొత్తిమీర 35 రూపాయలు పడినాయి నాకు. ఇది పప్పులేకని చెప్పి. ఓకే, ఇదైతే పాలకూర అండి. అసలు ఈ వాతావరణంకు వానలకు కాబట్టి వానలలో వర్షాలు పడడం వల్ల ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇది పాలకూర తీసుకున్న పప్పులేకని చెప్పేసి పప్పులో వేసుకొని తింటే బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇది మెంతాకు తీసుకున్న ఒక కట్ట, పప్పులేకి భలే ఎక్సలెంట్గా ఉంటుంది. దాని నుంచి తర్వాత గోవాకు తీసుకున్నానండి. గోవాకు 3 కట్టలు 20 రూపాయలని తీసుకున్నాను. గోవాకు బాగుంది, ఇది కూడా ఫ్రెష్గా ఉంది గోవాకు. ఎర్ర గోవాకు తీసుకున్నాను, ఎర్ర గోవాకు అయితే బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి. ఓకే అండి, మొత్తానికైతే ఇవి నేను తీసుకున్నది. ఈ కొన్ని కూరగాయలకే నాకైతే గిన ఒక దాదాపు ఒక 500 నుంచి 600 వరకు అయిందండి నాకు. ఓకే అండి, ఓకే బాయ్. మీరు మీ ఊర్లలో మార్కెట్లలో కూరగాయలు ఎలా ఉన్నాయో చెప్పండి ఒకసారి కామెంట్ చేసి. Okay bye.
Okay friends, వర్షాకాలం కాబట్టి కూరగాయలన్నీ తాజా తాజాగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ పచ్చి పచ్చి కూరగాయలే కొన్ని తినేయాలనిపిస్తుంది. సరే friends, okay bye. Please like, share and subscribe. మా వీడియోలు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.